పార్వతీపురం మన్యం జిల్లా గరుగుబిల్లి మండలం చిలకాం శివం కొండపైన ముప్పై సంవత్సరాలుగా స్వామి ఇక్కడే నివసిస్తూ ఉన్నారు. ఎవరు ఏదైనా తెస్తే తినడం, తాగడం, వర్షానికి ఎండకి చలికి తట్టుకుని ఇక్కడే నివసిస్తూ ఉన్నారు. కొండ కూడా చాలా ఎత్తులో ఉంటుంది. ఎక్కడం దిగడం చాలా కష్టం. భీకరమైన చెట్లు, అడవిని తలపించే వాతావరణం, విషసర్పాల మధ్య స్వామీజీ జీవనం. శివం గ్రామస్తులు చాలాసార్లు స్వామికి ఊర్లోకి రమ్మని చెప్పారు. నేను ఊరిలోకి రాను, ఇక్కడే నివసిస్తాను, జనాల మధ్య ఉండటం నాకు ఇష్టం ఉండదు, ఇక్కడే ఉంటానని స్వామి చెప్పడం జరిగింది.
ఉంది.
ఒక్క క్షణం మనం సౌకర్యాలు లేకుండా బ్రతకలేము. అలాంటిది కొండపైన ఇన్నాళ్ళు బ్రతకడం అంటే చాలా కష్టం.
ఒక్క క్షణం కరెంటు లేకపోతే ఉండలేము, త్రాగడానికి నీరు లేకపోతే బ్రతకలేము, ఎండకి వార్చలేము, చలిని భరించలేము, వర్షంలో తిరగలేము. ఇప్పుడు మనం మన్యం జిల్లా గరుగుబిల్లి మండలం చిలకాం శివం గ్రామంలో కొండపైన ఉన్నాము. ఈ కొండపైన ఒక స్వామి నివసిస్తూ ఉన్నారు. ఎన్నాళ్ళు బట్టి ఉన్నారు, స్వామి జీవనశైలి ఏమిటి, స్థానికుణ్ణి అడిగి తెలుసుకుందాం.
పంతొమ్మిది వందల తొంభై ఐదులో స్వామిగారు వచ్చారు. మా శివాలయంలో ఐదు సంవత్సరాలు ఉన్నారు. తర్వాత కొండపైకి వచ్చి ముప్పై సంవత్సరాలు అయిపోయింది. ఆయన ఈ అరణ్యంలో కొండ పైన ఉంటారు. జనసంచారాన్ని ఆయనకి ఇష్టపడదు. ఎవరో వస్తే వైద్యం చేయించుకోవడం, వెళ్ళిపోవడం, ఆకు అల్లం తినుకొని ఇక్కడ ఉంటారు.
స్థానికుణ్ణి అడిగి తెలుసుకున్నాము. స్వామి ముప్పై సంవత్సరాల బట్టి కొండ మీదే జీవనం సాగిస్తూ ఉన్నారు. ఏది ఉంటే అది తినడం, లేదనుకుంటే ఆ పూట పస్తులుండడం. అలాగే ఇక్కడ భీకరమైన అడవిని తలపించే వాతావరణం కనిపిస్తుంది. విష సర్పాల మధ్య జీవనం సాగిస్తూ ఉన్నారు. ఇక్కడ పరిస్థితి చూస్తే చాలా దారుణంగా ఉంది. చిన్న రేకుల షెడ్డులో ఉంటూ జీవనం సాగిస్తూ ఉన్నారు. అయితే గ్రామస్తులు చాలాసార్లు స్వామికి అడిగారు, మీరు గ్రామంలోకి రండి అని. స్వామి ఏం చెప్పారంటే, నేను ఇక్కడే ఉంటాను, నాకు ఇక్కడే ఇష్టము, జనా జనాల మధ్య నాకు ఉండడం ఇష్టం ఉండదని స్వామి చెప్పారు. స్థానికులు మనకు తెలిపారు. A P news five Ravi.